నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారంటే మొన్నటిదాకా దెబ్బ దెబ్బగా ఉంటుంది అనుకున్నాం. ఇప్పుడు షర్మిల congress కి వచ్చింది కదా, ఇప్పుడు congress ఓట్లే డివైడ్ మన షిఫ్ట్ అయ్యి వాళ్ళకి పడ్డాయి జగన్కి. జగన్ బాగా ముందులోనే స్టార్టింగ్లోనే బాగా వచ్చినాయి సీట్లు, తర్వాత మా గవర్నమెంట్ వచ్చింది, బాగానే ఉంది. అయితే వాళ్ళు డబ్బు ఉత్తినివ్వటంలో కొంచెం చెడ్డ పేరు ఉంది. మన రాష్ట్రం అభివృద్ధి అవుతలేదు కానీ చిన్న చిన్న వాళ్ళకి సంక్షేమం కింద ఇచ్చేస్తున్నారు, డబ్బులు పంచిపెట్టేస్తున్నారు. డబ్బులు పంచిపెట్టే విధానం మంచిది కాదు. ఈ వ్యవసాయస్తులు గట్రా అందరూ దెబ్బతింటున్నారు, కూలీలు గట్రా దొరక్క. రాను రాను వ్యవసాయ ఉత్పత్తులు తగ్గిపోతాయి. ఏం చేద్దంటే ఇలాగ డబ్బులు ఇచ్చుకుంటూ పోతాయి రాజకీయ నాయకులు. అలానే కదా వీళ్ళు ఇస్తున్నారో వాళ్ళు ఇస్తున్నారో అనుకోండి. అయితే రాష్ట్రం అభివృద్ధికి మాత్రం నోసుకోవట్లేదు. ఈ రోడ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ రైతుకి పిండి బస్తాలకి మందులకి పెంచేసుకుంటున్నారు బాగాను, వీటికేమో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడు congress వస్తుంది కాబట్టి congress కి 10 సంవత్సరాల మట్టి లేదు కదా మనకి అసలు. వాళ్ళు ఇప్పుడు ప్రత్యేక నినాదంతో వస్తారు. దాని మీద ఏముందంటే వాళ్ళే అసలు ఏమీ లేదంటే 10% ఓట్లు ఉంటాయి వాళ్ళే. ఆ పైన రాజశేఖర రెడ్డి బిడ్డ కదా, ఎంతైనా 3-4% ఓట్లు పడతాయి ఆవిడకు కూడా, ఆవిడ ఇమేజ్ మీద. దాని మీద 10-12% ఓట్లు జగనే లాగుతారు అనుకుంటున్నాను నా ఉద్దేశం అయితే. అంటే congress లో నుంచి పుట్టిందే కాబట్టి జగన్ పార్టీ congress లో నుంచి పుట్టింది కాబట్టి మీకు ఓట్లు బాగా తగ్గుతాయి అతనికి. ఈ షర్మిల కానీ రాకపోతే congress పెద్ద పుంజుకోపోను, దాని మీద జగన్ దెబ్బ దెబ్బ ఉండును. ఇప్పుడు వారి తేలిగ్గా వచ్చేయచ్చు ఈ janasena tdp. అది నా అభిప్రాయం.
జగన్ మళ్ళీ వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది అంటారా?
అవదండి, అవదు. ఇప్పుడు వాళ్ళు అన్ని రాజకీయ నాయకులు అందరూ కూడా దొంగ నాటకం ఆడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు మన అంబేద్కర్ విగ్రహం పెడుతున్నారు. ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే రాగానే పెట్టాలి. ఇప్పటికి 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ ఓటు షేర్ లాగుతాకి అతను ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విగ్రహం పెడుతున్నారు. రాజధాని లేదు మనకు, ఉంటాకి ఇల్లు లేదు. మెయిన్ ఒక కుటుంబానికి ఇల్లు లేదు ఇప్పుడు మనకి, మన రాష్ట్రానికి. అలాగే రాజధాని లేదు. అక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, అక్కడ అలా తిప్పారు కానీ అక్కడ ఏమీ చేయలేదు. ఉత్తదే అంతా గాలి ఉస్సు అనిపించారు అంతే. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏ శంకుస్థాపన చేశాడు, అది ఏమి చేయలేదు. దాన్ని చేయనివ్వకుండా గాలి మాటలు చెప్పారు అంతే వాళ్ళు. వైజాగ్లోని కాసేపు, కర్నూలులోని కాసేపు, అమరావతిని కాసేపు, పని ముందుకెళ్లకుండా అలా పెండింగ్లు ఇట్టు అది ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో డబ్బు లేక మెయిన్ అలా నాటకం ఆడేశారు అంతే.